B Jagan, private school teachers lecturers professors teachers అసోసియేషన్కి జిల్లా జాయింట్ సెక్రటరీ. ఈరోజు జరుగుతున్న టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయ గౌరీ గారు తప్పనిసరిగా గెలుస్తారు. ఇప్పటికే ఆల్రెడీ గవర్నమెంట్ టీచర్స్ అలాగే ప్రైవేట్ టీచర్స్ ఈరోజు పెందుర్తిలో ఇప్పటికే యాభై మంది పైన లైన్లో నిలబడి మరి ఓట్లు వేయడానికి సిద్ధపడతా ఉన్నారు. ఇప్పటికే ఆల్రెడీ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అవుతా ఉంది. గవర్నమెంట్ టీచర్లకు కానీ ప్రైవేట్ టీచర్లకు కానీ ఏమీ చేసేది లేదు. ఒక పక్క వన్ వన్ సెవెన్ రద్దు చేసే వెంటలో చేయలేదు, డిఎస్సి ప్రకటించి తీసుకురాలేదు. అలాగే కాంట్రాక్ట్ లెక్చరర్స్ సంబంధించి ఈరోజు పర్మనెంట్ చేస్తారని చెప్పేసి వాళ్ళు పర్మనెంట్ చేసే పరిస్థితి లేదు. ఒక్క సమస్య కూడా టీచర్లది పరిష్కారం చేసే దిశలో ఈరోజు లేదు. అందుకని చెప్పేసి ఈరోజు మొత్తంగా చూసుకునేటప్పుడు కాంట్రాక్ట్ లెక్చరర్లు కానీ, కేజీబీవీలు కానీ, ఈరోజు జిల్లా పరిషత్లో పనిచేసిన వాళ్ళు కానీ, మున్సిపల్లో పనిచేసిన వాళ్ళు, గవర్నమెంట్ టీచర్స్గా ఉన్న అందరూ కూడా ఈరోజు విజయ గౌరి గారు గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నారు. అధికార పక్షం ఇన్వాల్వ్ అయ్యి డబ్బులు పంచడానికి ప్రయత్నం చేసినా, తాయిలాలు ఇవ్వడానికి ప్రయత్నం చేసినా అటన్నిటిని నిరాకరించి ఈరోజు విజయ గౌరి గారు గెలుపు కోసం తీవ్రమైన కృషి చేస్తా ఉన్నారు. విజయ గౌరి గారు గెలుస్తారని చెప్పేసి మేము కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాం.
లక్ష్మీరాజా, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శాసన మండలి ఎన్నికలు మూడు నియోజకవర్గ కేంద్రాలలో జరుగుతూ ఉన్నాయి. ఒకటి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఈ ప్రాంతంలో జరుగుతూ ఉంది. ఈ ఎన్నికలో ప్రభుత్వం తన వైఖరిని స్పష్టంగా బయటపెట్టింది. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా, అధికారులు మారినా సమస్యలు పరిష్కరించడంలో అన్ని ప్రభుత్వాల వైఖరి ఒకటేనని ఈ ప్రభుత్వం కూడా నిరూపించింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి రావటానికి ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారు. అయితే ఎనిమిది నెలల కాలమైంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఉపాధ్యాయ సమస్యలు ప్రధానంగా ఇరవై వేల కోట్ల రూపాయల ఆర్థిక బకాయిలు చెల్లించాలి. అలాగే డిఏ ఇస్తామన్నారు, మంచి పిఆర్సీ ఇస్తామన్నారు, ఐఆర్ ఇస్తామన్నారు. ఇప్పుడు ఆ ఊసెత్తటం లేదు. అంటే ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం మాదిరే ఉపాధ్యాయులపై కక్షపూరితంగా వ్యవహరించే వైఖరి కనిపిస్తా ఉంది. ఈరోజు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు ఏ ప్రభుత్వానికి సంబంధం లేకుండా పెద్దల సభకు జరిగే ఎన్నికల్లో కూడా ఈ ప్రభుత్వం జోక్యం చేసుకోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మా వైపున పెద్ద ఎత్తున విజయగౌరి గెలుపులో మహిళా ఉపాధ్యాయులు అలాగే ఉపాధ్యాయులు పూర్తి సహకారం అందిస్తా ఉన్నారు. వారందరూ ఈరోజు ఈ ప్రభుత్వ తీరును ఎండగట్టడానికి సిద్ధంగా ఉన్నారని మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకోసం ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి ఇలాంటి ఉపాధ్యాయులు ఓట్లు వేసే ఎన్నికల్లో మీ పాత్ర భవిష్యత్తులో అయినా ఉండకుండా మీరు వ్యవహరించాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అలాగే కృష్ణా గుంటూరులో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ జరుగుతూ ఉంది. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు పోటీలో ఉన్నారు. ప్రభుత్వం పెద్ద ఎత్తున అన్ని రకాల ఒత్తిళ్లు, అన్ని రకాల ప్రయత్నాలు చేసి ఎటు తిరిగి లక్ష్మణరావు గారిని ఓడించాలనే ప్రయత్నంలో ప్రభుత్వం కుట్ర చేస్తా ఉంది. కానీ అక్కడున్న ఓటర్లు, మేధావులు లక్ష్మణరావు గారి గెలుపులో కీలక రోలు పోషిస్తా ఉన్నారు. అలాగే ఈస్ట్ వెస్ట్ నుంచి రాఘవులు గారు పోటీలో ఉన్నారు. ఆయన ఓటమి కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తా ఉంది. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, కార్మికులకు, పెన్షనర్లకు మా పీడిఎఫ్ ఎమ్మెల్సీలు, యూటీఎఫ్ బలపరుస్తున్న అభ్యర్థులు ముగ్గురు కూడా గెలిచిన వెంటనే, అలాగే పీడిఎఫ్ ఎమ్మెల్సీల చరిత్ర రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఒకసారి పరిశీలించండి. ఈ పద్దెనిమిది ఏళ్ల కాలంలో పద్నాలుగు మంది ఎమ్మెల్సీలు గెలిపించుకున్న చరిత్ర పీడిఎఫ్ కు అలాగే యూటీఎఫ్ కు ఉంది. వాళ్ళు ఎప్పుడు కూడా బయట ఉద్యమాలతోనూ, అలాగే ప్రభుత్వ పాఠశాల బలోపేతం కోసం, ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం, ప్రభుత్వ బడుల బలోపేతం కోసం జరిగే ఉద్యమాల్లో బయట భాగస్వాములయ్యారు. అలాగే మండలిలో ఉపాధ్యాయుల పక్షాన, ప్రభుత్వ విద్యారంగ పక్షాన వారు మన గళాన్ని మండలిలో వినిపించారు. ఇప్పుడు గెలవబోయే లక్ష్మణరావు గారు, విజయగౌరి గారు, అలాగే డి రాఘుల్ గారు కూడా గెలిచిన వెంటనే వాళ్ళు మనతో ఉంటారు, మన ఉద్యమాల్లో భాగస్వాములు అవుతారు, మండలిలో మన గొంతుక వినిపిస్తారు. కాబట్టి వీరి గెలుపులో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని వారి విజయంలో భాగస్వాములు కావాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.
బిఆర్ అంబేద్కర్ యూటీఎఫ్ విశాఖపట్నం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు జరుగుతున్నటువంటి ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి పీడిఎఫ్ మరియు యూటీఎఫ్ ఇతర ప్రజా సంఘాలు, అధ్యాపక సంఘాలు బలపరిచినటువంటి కొరట్ల విజయగౌడ్ గారికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి గెలిపించాలని చెప్పి కోరుతూ ఉన్నాం. మరి ఈరోజు సంఘాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా రాజ్యాంగం నిర్దేశించినటువంటి ఒక స్థానానికి పోటీ జరుగుతున్న సందర్భంగా ఈరోజు రాజకీయాలు జోక్యం చేసుకుని కలుషితం చేస్తూ ఉన్నాయి. మరి ఇవన్నిటి కూడా ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున రాజకీయాలకు అతీతంగా స్పందించాలని చెప్పి పెద్ద ఎత్తున ఈ రోజు అందరూ ఓటింగ్లో పాల్గొని పీడిఎఫ్ అభ్యర్థి విజయగౌడ్ గారిని గెలిపించాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం.